neeri's imperial ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో LALITHA SAHASRA NAMALU మనోపరివర్తనలు అనే కార్యక్రమం వింటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఆ అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు. ఈరోజు మనము ఈ కార్యక్రమంలో ఎనభై ఆరు ఎనభై ఏడు శ్లోకాలు చెప్పుకుంటున్నాం. ఇందులో మొత్తం పదకొండు నామాలు ఉన్నాయి రెండు శ్లోకాల్లోనూ కలిసి. ఈ పదకొండు నామాలు మనిషి యొక్క మానసిక స్థితి మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేది చెప్పుకోబోతున్నాం మనం ఈ కార్యక్రమంలో. కాబట్టి అందరికీ స్వాగతం. ముందుగా శ్లోకాలను చెప్పుకొని ఆ తర్వాత ఒక్కొక్క నామం యొక్క ప్రభావం ఏంటో చూద్దాం. ఎనభై ఆరవ శ్లోకము ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి. తర్వాత ఎనభై ఏడవ శ్లోకము వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. ఈ రెండు శ్లోకాల్లో ఉండే పదకొండు నామాలు చూద్దాం. ముందుగా ప్రభావతి నామం యొక్క అర్థము అంతరార్థము తెలుసుకొని దాని ప్రభావం చూద్దాం. ఈ నామ అర్థం ఏంటంటే ప్రభావతి అంటే వెలుగులు విరజిమ్ము రూపము గలది అని. ఇక అంతరార్థము చూస్తే ప్రకృష్టమైన వెలుగులను అంటే ప్రభ అంటే ప్ర అంటే ప్రకృష్టమైన, భ అంటే కాంతులు, ప్రకృష్టమైన కాంతులను విరజిమ్మేది కాబట్టి ప్రభావతి అన్నారు. ఏంటా ప్రకృష్టమైన కాంతులు అంటే ఇప్పుడు చెప్తున్నాం వినండి. అమ్మవారి చుట్టూ అణిమాది అష్టసిద్ధులు ఆవరణ దేవతలుగా ఉంటారు కదా. ఈ దేవతలు ఒక్కొక్కరు కొన్ని కోట్ల సూర్యుల ప్రకాశాన్ని కలిగి ఉంటారు. వారందరి రూపమే అమ్మవారుగా చెప్తాం కదా. ఇప్పుడు అమ్మవారు ఎంత తేజస్సుతో వెలుగుతోందో ఊహించుకోగలమా? ఆ విధంగా అమ్మవారు గొప్ప వెలుగుల తేజస్సుతో ప్రకాశించేది అని అర్థము. మనిషి మానసిక స్థితి మీద ప్రభావం ఏంటో చూద్దాం. మనలోని జ్ఞానము చేత మనము ఒక సూర్యుడైతే సూర్యకిరణాలు, అదే జ్ఞాన కిరణాలు ప్రసరించి మన చుట్టూ కూడా జ్ఞానవంతులను, సహృదయులను, నిత్యము ఉత్సాహంగా చైతన్యవంతంగా ఉండేవారిని మొదలైన వారిని ఆకర్షించి మనం వా వారి చేత ఆకర్షింపబడి మనం ఎక్కడుంటే అక్కడ ఒక గొప్ప జ్ఞాన కేంద్రము లేదా శక్తి కేంద్రము తయారయ్యేలా చేసుకోవచ్చు. తరువాతి నామం ప్రభారూప. ప్రభారూప అంటే ముందుగా ఆవరణ దేవతా స్వరూపురాలు అనే అర్థం ఉంది. ఎవరి ఆవరణ దేవతలు అంటే అష్టసిద్ధులు అని చెప్పుకుంటాం కదా మనము. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిద్ధ సారీ వసిత్వ, ఈ ఎనిమిది అష్టసిద్ధులు అని చెప్పుకుంటాం కదా. వీరిని ఆవరణ దేవతలు అని చెప్పుకుంటారు. వీరందరి స్వరూపము అనేది ఒక అర్థమైతే మరో అంతరార్థం ఏంటో చూద్దాం. ఇందాక ఏం చెప్పుకున్నాం?
ఒక్కొక్క ఆవరణ దేవత కొన్ని కోట్ల సూర్యుల ప్రకాశంతో ఉంటుంది. ఆ దేవతలందరూ కలిస్తే ఎంత వెలుగు ఉంటుందో అంత వెలుగుతో అమ్మవారు తేజస్సుతో ఉంటుందని చెప్తాం కదా. ఆ వెలుగంతా ఒక రూపం దాలిస్తే అది అమ్మవారు అని చెప్పడము ఈ నామంలోని అంతరార్థం. ఈ నామం వల్ల మనసు ఎలా ప్రభావితం అవుతుందో చూద్దాం. ఇందాక మనం చెప్పుకున్నాం, మనం ఒక శక్తి కేంద్రంగా, జ్ఞాన కేంద్రంగా తయారవుతామని. మనలోని ఈ శక్తి కిరణాలు, జ్ఞాన కిరణాలు ఇతరుల జీవితాలకు కూడా ఆధారభూతమవుతాయి. అంటే మనకు మనం మాత్రమే జీవించడం కాకుండా ఇతరులను కూడా జీవించేలా చేస్తాం. అంటే మనకు ఒక స్లోగన్ ఉంది కదా, లివ్ let live అని ఉంది కదా. మనము జీవించడమే కాకుండా ఈ భూమి మీద ఇతరులను కూడా సుఖ సంతోషాలతో, జ్ఞానంతో జీవించేలా చేయగలిగే ఒక మహోన్నత శక్తి మనలో తయారవుతుంది. తర్వాతి నామం ప్రసిద్ధ. ఈ నామానికి అర్థం చెప్పక్కర్లేదు, ఎందుకంటే ప్రసిద్ధ అంటేనే ఆమె సుప్రసిద్ధురాలు అని అర్థమైపోతుంది. ఎందులో సుప్రసిద్ధురాలు? ఆమె ఎందులో సుప్రసిద్ధురాలు కాదు అని చెప్పడం కష్టం, ఎందుకంటే ఆమె అన్నిటిలోనూ ప్రసిద్ధురాలు కాబట్టి. ఇక్కడ ప్రసిద్ధ అనే దానికి అర్థం ఏంటంటే అన్ని చోట్ల ముందుగానే సిద్ధమై ఉండేది అని అర్థం. జీవ నిర్జీవాలన్నిటిలోనూ చైతన్య స్వరూపిణి అయి ఉంటుంది. అందుకే ఆమెని ఆద్యురాలు, ఆద్య అని కూడా పిలుస్తారు. ఈ నామ ప్రభావం చూస్తే ఎప్పుడైతే మనం జ్ఞానవంతులమై, శక్తివంతులమై మన జ్ఞానము ఇతరులకి ఆధారాన్ని ఇస్తుందో అప్పుడు మన గురించి మనము ప్రకటించుకోక్కర్లేదు, మనలోని శక్తి ప్రసిద్ధికి ఎక్కుతుంది. దీని ద్వారా మనము విలువని, గౌరవాన్ని పొందుతాము. ఓవరాల్గా చెప్పాలంటే ఏంటంటే, ఎవరైతే అమ్మవారిని లలితా పరాభట్టారికని ఎవరైతే ఉపాసిస్తారో వారు ఎప్పుడూ మానసికంగా కానీ నలుగురిలో ఉన్నప్పుడు కానీ ఉన్నతంగానే ఉంటారు. వారు ఉపాసించే కొద్దీ వారికి విలువ, గౌరవము రెట్టింపు అవుతాయి కానీ వారి గౌరవ ఆదరణాలలో లేమి అనేది ఉండదు. తరువాతి నామం పరమేశ్వరి. ఈ నామానికి అర్థం ఏంటంటే సర్వశ్రేష్ఠురాలు, గొప్పదైన యజమానురాలు అని కూడా అర్థం. మనము ఇంకా కొన్ని నామాలు చెప్పుకున్నాం, ఈశ్వరి అని, రాజ్ఞి అని, మహాశక్తి, ఇలా ఆ నామాలు చెప్పుకున్నాం కదా. అంతకంటే కూడా ఒక అడుగు ఇంకా ఉన్నతమైన పదం ఏదైనా ఉంది అంటే అది ఇదే పరమేశ్వరి అనే నామం. పరమేశ్వరి అన్న, పరాభట్టారిక అన్న ఇవన్నీ సమానార్థాలు వచ్చేవి. ఏదైతే అత్యున్నతముందో అంటే ఇంకా అబ్సల్యూట్ స్టేట్ అన్నమాట, దాన్ని పరం అంటారు కదా, దానికి అధికారి ఈమె అని అర్థం అన్నమాట. ఈ నామం మనలో ఏం ప్రభావం చూపిస్తుందో చూద్దాం. ఇందాక చెప్పుకున్నాం కదా, అమ్మవారి ఉపాసకులకు గౌరవ ఆదరణాలకు లేమి ఉండదు అని చెప్పుకున్నాం కదా. మనిషి జీవితంలో కోరుకునేవి ముఖ్యంగా జీవించడానికి కావలసినంత ఆహారము, ఆరోగ్యంతో పాటు గౌరవ ఆదరణలు కూడా కదా. ఇవన్నీ సాధిస్తే మనము జీవితంలో అన్నీ సాధించిన వాళ్ళమే అవుతాం కదా. ఇవి సాధించిన తర్వాత మనం ఏం చేయాలి అంటే, ఈ సాధనకు, ఈ సంకల్పాలకు మనము కారకులము మాత్రమే. కానీ దీనికి ఎవరు అధికారులు అంటే ఒక పరమేశ్వరి మాత్రమే. అంటే ఇక్కడ పరమేశ్వరి అనే కాదు, భగవంతుడు ఇదంతా నా చేత చేయించాడు అనే ఒక సమర్పణ భావం అనేది మనలో, అంటే ఒక విశ్వాసము, భగవంతుని పట్ల విశ్వాసము అనేది పెరుగుతుంది. అహంకారము అనేది మనలో చొరబడకుండా ఉంటుంది. తర్వాతి నామం మూల ప్రకృతి. ఈ నామానికి అర్థం ఏంటంటే ప్రకృతులన్నింటికీ మూలమైనది అని అర్థం. పరమాత్మ స్వరూపురాలు అని చెప్పవచ్చు. ఈ అనంత విశ్వాలలో ఆమె ఎన్ని రకాల ప్రకృతులను సృష్టించిందో వాటన్నిటికీ కూడా ఆమె మూలమైనది అనేది అర్థం. ఇక్కడ ప్రకృతి అంటే స్వభావము అనే అర్థం కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనుషుల స్వభావాలు కానీ, అంటే ఒక మనిషికి ఒక మనిషి స్వభావాల్లో తేడాలు ఉంటాయి, అలాగే వస్తువుల స్వభావాల్లో తేడాలు ఉంటాయి కదా. వీటన్నిటికీ మూలమైనది, ఇవన్నీ అక్కడి నుంచే వచ్చాయి అని చెప్పడానికి ఈ నామాన్ని చెప్తారు. ఈ సృష్టిలో ఏ వస్తువు ప్రత్యక్షంగా సృష్టింపబడలేదు. అంటే ఉదాహరణకి చెప్పుకుంటే ఒక చక్కెర తీసుకుందాం. ఆ చక్కెర ఎక్కడి నుంచి వచ్చింది? చెరుకు రసం నుంచి వస్తుంది. చెరుకు రసం ఎక్కడి నుంచి? చెక్కు చెరుకు నుంచి వస్తుంది. చెరుకు ఎలా డైరెక్ట్గా ఏమైనా సృష్టింపబడుతుందా? కాదు కదా. అది భూమిలో రకరకాల పరిస్థితులలో పండించబడి ఉంటుంది. ఆ చెరుకు కూడా అంతకుముందు వేరే చెరుకుల నుంచి సృష్టించబడి ఉంటుంది కదా. ఈ విధంగా మనకు కనిపించే ఈ ప్రపంచంలోని ప్రతి జీవి, ప్రతి వస్తువు, వీటన్నిటికీ మూల ప్రకృతి ఆవిడే, అంటే భగవంతుడే అనే ఒక ఆలోచన మనలో కలుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని సాధించలేకపోయినప్పుడు బాధపడడం కానీ, సాధించినప్పుడు అహంకారం చూపడం కానీ లేకుండా మనల్ని మనము నియంత్రణలో ఉంచుకోగలుగుతాము. ఏది మన చేతుల్లో లేదు, ప్రయత్నం మాత్రమే మనది, ఫలితం మనది కాదు అనే ఒక పాజిటివ్ నేచర్ అనేది అలవాటవుతుంది. తరువాతి నామం అవ్యక్త. అవ్యక్త అంటే వ్యక్తము కానిది అని అర్థం. మనం ఏదైనా ఒక పని చేసామనుకోండి, దాని రిజల్ట్ ముందుగానే వ్యక్తం అవుతుందా? అది సత్ఫలితాన్ని ఇస్తుందని కానీ దుష్ఫలితాన్ని ఇస్తుందని కానీ మనము ఊహించలేము. అంటే కొంతవరకు ఊహించగలం కానీ జయాపజయాలనేది ఊహించలేము కదా. ఎలాగైతే భవిష్యత్తు అనేది మనకు వ్యక్తమై ఉండదో, అంటే మనము భూతకాలాన్ని ఊహించ అంటే తెలుసుకుంటాం, ఎందుకంటే అనుభవించాం కాబట్టి. వర్తమానాన్ని తెలుసుకుంటున్నాం, అది కూడా అనుభవిస్తున్నాం కాబట్టి. కానీ భవిష్యత్తు అనేది వ్యక్తమై ఉంటుందా మనకి? లేదు కదా. అలాగే మనం చేస్తున్న పనిలో జయము అపజయం అనేవి కూడా వ్యక్తమై ఉండవు. చేసిన తర్వాత మనకు అది వచ్చిన ఫలితాన్ని బట్టి మనము నిర్ణయించుకుంటాము. ఉదాహరణకు మనము ఒక చపాతీ చేస్తున్నాం అనుకోండి, పిండి తడిపి దాన్ని ఒత్తి పెనం మీద కాల్చి అంతా చేసిన తర్వాత ఆ చపాతీని మనము తినగలుగుతామా లేదా అనే విషయము, లేదా ఆ పిండి చపాతీ రూపం దాలుస్తుందా లేదా అనేవి మనము చెప్పలేము కదా. ఈ విధంగా అవ్యక్తమై ఉండి ఈ సృష్టిని నడిపించేది కాబట్టి అమ్మవారిని అవ్యక్త అని చెప్పబడింది. ఈ నామ ప్రభావం ఏంటో చూద్దాం. ఇంకా చెప్పాలంటే ఈ నామంలో ఏంటంటే ఇదంతా ఒక మాయా స్వరూపురాలుగా చెప్పుకోవచ్చు అన్నమాట. మనకు ఏదైనా ఒక విషయము తెలియక ముందు ఉన్న జ్ఞానానికి, తెలిసిన తర్వాత ఉన్న జ్ఞానానికి చాలా తేడా ఉంటుంది కదా. ఆ విధంగా ఏంటంటే మనలో ఏదైనా అజ్ఞానం అనేది ఉంటే దాన్ని మెల్లమెల్లగా తగ్గించుకుంటూ పెద్దవారి దగ్గర, గొప్పవారి దగ్గర లేదా విద్వాంసుల దగ్గర జ్ఞానబోధ కలిగి ఉంటూ మనలో అవ్యక్తంగా ఉన్న బలహీనతలు ఏవైనా ఉంటే, అంటే అజ్ఞానము, అహంకారము, ఆత్మన్యూనత మొదలైన వాటిని సమూలంగా తీసేసుకోవచ్చు. మనలో ఉన్న ఒక మాయని తొలగించుకోవచ్చు. తరువాతి నామం వ్యక్త అవ్యక్త స్వరూపిణి. ఈ నామానికి అర్థం ఏంటంటే వ్యక్తమైన అంటే కనిపిస్తున్న, అవ్యక్తమైన అంటే కనిపించకుండా ఉన్న అన్నిటి యొక్క స్వరూపము అని అర్థం అన్నమాట. వ్యక్త స్వరూపము ఆవిడే, కనిపించకుండా అవ్యక్తంగా ఉన్న స్వరూపము ఆవిడే అనే ఉద్దేశంతో ఈ నామాన్ని చెప్పినారు. అంటే మనము చక్కెరనే ఉదాహరణగా తీసుకుంటే మనకి తెల్లగా, క్రిస్టల్గా, కాస్త సాలిడ్గా కనిపించే ఈ రూపమంతా వ్యక్తము. చక్కెరలో ఉండే తీపి అది ఉంటుంది కదా, ఆ స్వభావము మనకి కంటితో అయితే కనిపించదు కదా. అలాగే అది తయారైన కార్యకారణ సంబంధాలన్నీ కూడా మనకి కనిపించవు కదా. ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే అని చెప్పడం ఇక్కడ ఉద్దేశము. ఈ నామ స్వభావము ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా ముఖ్యమైనది. ఎలాగో చూద్దాం. మనకి కళ్ళకు కనిపించేవన్నీ కూడా నిజమైనవి కాదు.
కానీ ఏది నిజము ఏది అవాస్తవము అనేది మనకు ఎప్పుడు తెలుస్తుందంటే అది మన అనుభవంలోకి వచ్చినప్పుడే తెలుస్తుంది. ఇలా మన జీవితంలో ఎప్పుడు ఏదో ఒక రూపంలో మనకి అనుభవంలోకి వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ మనలో బలాన్ని సామర్థ్యాన్ని పెంచుకు పెంచుకునేందుకు ఉపయోగపడుతుందన్నమాట. అంటే మనలో ఏది వాస్తవము ఏది అవాస్తవము అని ఒక తత్వస్ఫురణ అనేది కలుగుతుంది. ఇది ఎనభై ఆరవ శ్లోకం అండి. ఇంతటితో మూడు వందల తొంభై తొమ్మిది నామాలు అయిపోయినాయి. నెక్స్ట్ మనం చెప్పుకోబోయే ఎనభై ఏడవ శ్లోకంలో నాలుగు వందలవ అంటే నాలుగు వందల సంఖ్య గల నామం అవుతుంది. అది వ్యాపిని. ఈ నామానికి అర్థం ఏంటంటే అన్నింటిలోనూ వ్యాపించి ఉండేది అని, అంతటా నిండి ఉన్నది అని. ఈ నామ ప్రభావం ఏంటంటే మనలో సద్గుణాల వ్యాప్తి చెందడానికి ఉపయోగపడుతుంది. నిరహంకారము, శాంతము, క్షమాగుణము, ఓర్పు, సామర్థ్యము మొదలైన సద్గుణాల వల్ల మనము శక్తి సంపన్నులం అవుతాము. తరువాతి నామం వివిధాకార. ఈ నామానికి అర్థం మనకి ఇక్కడే తెలిసిపోతుంది. ఏంటంటే వివిధ ఆకారాలు కలది అని, లేదా అనేక విధములైన ఆకారాలు కలది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆకార అంటే ఒక అర్థం చెప్పుకోవచ్చు. ఏంటంటే కనిపించేది అని. మనం మనము ఆకరమైంది అంటుంటారు కదా, అంటే మనకి కనిపించింది అని అర్థం ఉంటుంది. దీన్నే వ్యక్తమైందని కూడా చెప్పుకోవచ్చు. వివిధ రకాలుగా వ్యక్తమయ్యేది అని కూడా చెప్పొచ్చు. ఇందాక వ్యాపిని అనే దాంట్లో మనం చెప్పుకున్నాం కదా, మనలో ఉన్నతమైన లక్షణాలు వ్యాప్తం చెందుతాయని చెప్పుకున్నాం కదా. ఈ లక్షణాలు మనకు కంటికి కనపడనివి. అంటే శాంతము కానీ, క్రోధము కానీ, మనలో ఉండే జాలి కానీ ఇవేవి కంటికి కనిపించనివి, అంటే వ్యక్తము కానివి. వాటిని మనం అనుసరించినప్పుడు మాత్రమే మనకు అవి తెలుస్తాయి. ఆ లక్షణాలను ఆ లక్షణాలు మనల్ని వ్యక్తపరుస్తాయి. ఆ లక్షణాల ద్వారా మనమేంటి అనేది ఇతరులకు తెలుస్తుంది. మనలో ఉన్న ఈ విధంగా కనిపించకుండా అంటే అవ్యక్తమై ఉన్న మంచి లక్షణాల ద్వారా, అంటే వాటిని అనుసరించడం ద్వారా మన యొక్క విలువని మనము పెంచుకోగలుగుతాము. తరువాతి నామం విద్యా అవిద్యా స్వరూపిణి. ఈ నామానికి అర్థం ఏంటంటే విద్య అంటే జ్ఞానం అని, అవిద్య అంటే అజ్ఞానం అని తెలుసుకోవచ్చు. అమ్మవారు జ్ఞానము తానే, అవిద్య అంటే మాయ కూడా తానే. ఎందుకు ఈ జ్ఞానాన్ని మాయని రెండింటినీ మెయింటైన్ చేస్తుంది అంటే, మనము ఏదైనా ఒక ఆట ఆడేటప్పుడు, అంటే ఉదాహరణకి అష్టాచమ్మ అంటే లూడో ఆడుతుంటాం కదా, అది ఆడుతున్నప్పుడు అన్ని గడులను నింపేసే అన్ని కాయిన్స్ ఉండవు కదా. అంటే గడులన్నీ ఒక యాభై ఉన్నాయనుకోండి, కాయిన్స్ అన్నీ కలిపి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఉంటాయి. ఈ ప్రపంచమంతా ఒక లూడో చార్ట్ అయితే అందులో విద్య అనేది కాయిన్స్ అవి తక్కువ ఉంటాయి కొంచెం గడుల కంటే.
అవన్నీ నింపితే ఖాళీ గడులన్నీ కూడా అవిద్య లాంటివి, అంటే మాయ లాంటివి. మరి ఈ ఆటని ఆడాలి అంటే ఖచ్చితంగా ఆ కాయిన్స్ని మార్చుకుంటూ, అంటే ఆ ఖాళీ గడుల్లోకి మార్చుకుంటూ వెళితేనే కదా ఈ ఆట సక్సెస్గా అంటే జాయ్ఫుల్గా నడుస్తుంది. అది జాయ్ఫుల్గా ఉంటేనే ఆడుతున్న వారికి మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా. కాబట్టి విద్య ఉండాలి, అవిద్య ఉండాలి, జ్ఞానం ఉండాలి, మాయ ఉండాలి. అందుకే ఆవిడ రెండింటిని మెయింటైన్ చేస్తుంది. ఈ నామ ప్రభావంతో ఏంటంటే, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, లూడోలో ఎన్ని గడులుంటే అన్ని కాయిన్స్ ఉండవు, తక్కువే ఉంటాయి. అలాగే ఈ ప్రపంచంలో కూడా కొంతమంది సంపన్నులు ఉంటారు, కొంతమంది పేదలు ఉంటారు. సంపన్నులను చూసి ఈర్ష్య పడాల్సిన అవసరం కానీ, పేదలను చూసి అతిగా జాలి పడాల్సిన అవసరం కానీ లేకుండా ఇవన్నీ సర్వసాధారణము. ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కొక్కరు తారుమారు అవ్వచ్చు అనే ఒక న్యూట్రల్ స్వభావానికి రాగలుగుతాము. తరువాతి నామం మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. ఇదంతా ఒకే నామం అండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఒకసారి చూద్దాం. ఈ నామ అర్థం ఏంటంటే మహాకామేశ్వరుని యొక్క కన్నులు అనే కలువ పువ్వులకు ఆనంద వికాసమును కలిగించే వెన్నెల వంటిది అని అర్థం. మహాశివుడు ఆనందంగా ఉన్నాడు అంటే అందుకు కారణం అమ్మవారు అనేది ఇందులో అర్థం అన్నమాట. నిజానికి శివుడి రెండు కళ్ళు, రెండు కళ్ళలో ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు. కానీ ఇక్కడ ఏంటంటే ఆయన యొక్క రెండు కళ్ళని కలువలతో పోలుస్తున్నారు. ఆ కలువలకి అమ్మవారి యొక్క వదనము అనే చంద్రుడి వెన్నెలలు విరజిమ్మడం వల్ల మహదానందం కలిగింది అని అర్థం. ఇక్కడ నయన అంటే ఈ మాటకి ఓ రెండు మూడు అర్థాలు ఉన్నాయి, అదేందో చూద్దాం. మామూలుగా నయనాలు అంటే కళ్ళు అని అర్థం. ఎందుకు నయనాలు అన్నారంటే మనకి చూపిస్తాయి కాబట్టి, అంటే మనకు ఎదురుగా ఏముంది అనేది తెలియజేస్తాయి కాబట్టి నయనాలు అంటారు. అలాగే సూర్యరశ్మిని కూడా నయనం అంటారంట. ఎందుకంటే సూర్యరశ్మి, సూర్యుని వెలుతురు ఉండడం వల్ల కూడా, అంటే సూర్యరశ్మి అనేది మనము ఎదురుగా ఏం వస్తువు ఉంది అని చూడడానికి ఒక సాధనంగా ఉపయోగపడుతుంది కదా, కాబట్టి సూర్యరశ్మిని కూడా నయనము అంటారట. ఇలా అర్థాలు చెప్పుకుంటున్నాం కాబట్టి నాకు ఒక వేరే పదానికి ఇంకో అర్థం చెప్పాలనిపించింది. అదేంటంటే గజము అనేది. గజము అంటే మనకు రెండు అర్థాలు తెలుసు, ఒకటి ఏనుగని, ఇంకొకటి కొలత, ఒక మెజర్మెంట్. ఏదైనా ఒక భూమిని కానీ ఒక వస్త్రాన్ని కానీ కొలచడానికి ఒక మెజర్మెంట్ గజము అంటారు. అదే కాకుండా ఇంకొక అర్థం ఉంది, ఏంటంటే గా అంటే గమనము, జ అంటే పుట్టేది అని. అంటే గమనము వల్ల పుట్టేది ఏంటంటే ఒక ఫోర్స్ అన్నమాట. భూమి నిరంతర గమనం వల్ల భూమికి ఒక శక్తి ఉంది, ఏంటి గ్రావిటీ ఫోర్స్ అంటారు కదా, ఒక బలము.
దీన్ని కూడా గజము అంటారంట. గజము అంటే బలము అనే అర్థం కూడా ఉంది. అందుకే అష్టదిగ్గజములను, గజములు అంటే ఏనుగులని కాదు, అష్టదిక్కులు అంటే ఆ దిక్కులకు ఉండే బలము అని అర్థం అనమాట. డైరెక్షనల్ ఫోర్స్ అంటారు కదా, అది. ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ విషయం మనము చర్చించుకుందాం. దేవుణ్ణి మనం ఏ ఫోటోలో చూసినా మనిషి రూపంలోనే కనిపిస్తాడు. కాకపోతే కొన్ని ఎక్స్ట్రా క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, కొంచెం ఎక్స్ట్రా అపియరెన్స్ ఉంటుంది. ఏంటంటే ఉదాహరణకి విష్ణువు అయితే నాలుగు చేతులు, శంఖు, చక్రము, పట్టు పీతాంబరాలు, అలంకారాలు ఇవన్నీ కనిపిస్తాయి. బట్ ఓవరాల్గా ఒక మనిషి రూపమే కనిపిస్తుంది కదా, రెండు కళ్ళు, కాళ్ళు, చేతులు ఇవన్నీ. ఈ విధంగా తీసుకుంటే మనిషికి కూడా రెండు కళ్ళు సర్వసాధారణం. కానీ ఇక్కడ శివుడికి మూడో కన్ను అనే దానికి మరి మనిషికి ఏంటి పోలిక అంటే, వీళ్ళు జ్ఞానవంతులు అని అనిపించుకునే వాళ్ళకి జ్ఞానము అనేది మూడో కన్నులాగా ఉంటుందన్నమాట. అంటే సాధారణ సాధారణమైన మనుషులు సాధారణంగా ఆలోచిస్తే జ్ఞానవంతులు విశేషంగా ఆలోచిస్తారనమాట. ఎందుకు విష్ణువుకు మూడో కన్ను లేదు, శివుడికి మాత్రమే మూడో కన్ను ఉంది అంటే, శివకేశవులకు అభేద్యమైనా కూడా జ్ఞానాన్ని ప్రసాదించేసరికి ఆయన శివుడే అవుతాడు. మనకి జ్ఞానాన్ని ఇచ్చేది శివుడు. ఈ విధంగా ఎవరైతే సంపూర్ణమైన జ్ఞానముతో ఉంటారో వారికి మన సమాజంలో ఖచ్చితంగా ఉన్నతమైన స్థానమే ఉంటుంది. వారికి పరమేశ్వర పీఠమే ఉంటుంది. అంటే వాళ్ళు హై ఇన్ పొజిషన్ అన్నమాట. సరే, ఇంకొక విషయం ఏంటంటే మన ఈ లలితా సహస్రనామాల్లో కామేశ అనే సంబంధమైన నామాలు ఏమైతే ఉన్నాయో, అంటే కామేశ జ్ఞాత సౌభాగ్య, కామేశబద్ధ మాంగళ్య, కామేశ్వర ప్రాణనాడి, కామేశ్వర ప్రేమరత్న, కామేశ్వర ముఖాలోక, మహాకామేశ మహిషి, ఇలా రకరకాలుగా, అంటే ఇప్పుడు కూడా మనం చెప్పుకుంటున్నాం కదా మహాకామేశ నయన అని. ఈ మహాకామేశ అనే నామము ఉండే ఇవన్నీ కూడా శివపార్వతుల దాంపత్య విషయాలను తెలియజేస్తాయన్నమాట. ఎవరైతే దాంపత్య సంబంధమైన మంచి మార్పులను కోరుతారో, అంటే భార్యాభర్తల మధ్య అభిమానము, ప్రేమ, సత్సంతానాన్ని కలగాలనే కోరిక, పెళ్లి కావాల్సిన అమ్మాయిలైతే మంచి భర్తని కోరుకోవడము, అబ్బాయిలైతే మంచి అమ్మాయిని కోరుకోవడము, భార్యని, దీర్ఘ సుమంగళిత్వము, ఈ విధంగా దాంపత్య సంబంధమైన కోరికలు కోరుకునేవారు ప్రత్యేకించి ఈ నామాల్ని పఠించడం వల్ల, జపించడం వల్ల వారి కోరిక ఖచ్చితంగా పది రెట్లు ఎక్కువగానే నెరవేరుతుంది. అంటే త్వరగానే నెరవేరుతుంది అని అర్థం. అంత మహత్యము గలది ఈ కామేశ సంబంధమైన నామాలు. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనకు లౌకికమైన కోరికల కంటే ఇంకా చెప్పాలంటే వాస్తవానికి దూరంగా ఉండే కోరికల కంటే వాస్తవమైనవి, ప్రశాంతమైన జీవనానికి తగినవి, అలాగే జ్ఞాన సంబంధమైన కోరికలు కలిగి అనవసరమైన మార్గాలన్నిటినీ కూడా తప్పించి సులభమైన సుఖమైన జీవితాన్ని పొందుతారు. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న నామాలు, ఆ నామాల యొక్క ప్రభావము. ఇవన్నీ విన్నందుకు ధన్యవాదములు. తర్వాత రాబోయే మరో వీడియోలో మిగిలిన నామాలు, ఆ నామాల ప్రత్యేకతలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. Have a nice day.